కరెంట్ షాక్ వచ్చిన వాళ్ళ ఇల్లు అదే కదమ్మా? అదే పక్కన. బంకా ఇది? బంకు నడుపుతున్నావా?
నడపలేదు, దానికి తెలియదు సార్, నడపలేదు సార్.
అది కరెంట్ షాక్ తగిలిన వాళ్ళ ఇల్లు ఏదమ్మా? కరెంట్ షాక్ ఇదేనా వాళ్ళ ఇల్లు? మీరు వాళ్ళు వాళ్ళేనా?
పక్కింటి వాళ్ళు.
నమస్తే. పిల్లలా?
పిల్లలు సార్.
అబ్బాయి, పాప. నీ పేరేంటమ్మా? నీ పేరేంటి? Okay, very good. ఏం చదువుతున్నావు?
10th class.
నువ్వేం చదువుతున్నావు అమ్మా? <laughs> ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియమా?
తెలుగు.
ఆ? ఇంగ్లీష్ మీడియమా? తెలుగు మీడియమేనా? ఇంగ్లీష్ మీడియం కదా? మీ పేరేంటమ్మా?
బాలకోటేశ్వరి.
మరి వాళ్ళిద్దరు ఎవరు?
మా అత్తయ్య, మామయ్య.
మీ అత్త వాళ్ళ? మీ అత్త, మీ మామయ్యనా?
అవును.
ఓకే. మీ ఆయన ఏడి? ఇప్పుడు ఇంట్లో మీ ఆయన ఏడి?
మా ఆయన ఆడున్నాడు.
ఏది పిలవండి.
బా.
నమస్తే, నమస్తే. కూర్చోండి.
మీ పేరేంటి?
దుర్గారావు సార్.
ఏంట ప్రాబ్లం ఏంటమ్మా?
కరెంట్ షాక్ తగిలింది సార్.
కరెంట్ షాక్ కొట్టిందా? కరెంట్ షాక్ అంటే ఇంట్లో ఉంటప్పుడు కరెంట్ షాక్ కొట్టిందా?
పొలం వెళ్తాం సార్ మేము.
అంటే అతను కరెంట్ పని చేసే అతనా?
ఆహా, కాదు సార్, కట్లు కొడతానికి పోతాం మేము. కర్ర కొట్టుడికి పోతాం. పోయేటప్పుడు అంటే ఆ రోజు ఎండ కదా, ఎండాకాలం అయితే ఏకో గట్లనే పోవాలి మేము. ఏకో గట్లనే పోయేటప్పుడు అట్లా తగిలింది.
ఎన్ని రోజులు అయింది జరిగి?
3 నెలలు అవుతుంది సార్.
3 నెలలు అయింది. అబ్బో. మరి 3 నెలల నుంచి మీరు ఇంట్లోనే ఉన్నారా, హాస్పిటల్లో ఉన్నారా?
హాస్పిటల్లోనే ఉన్నాం.
హాస్పిటల్లో ఉన్నారా? మరి ఎప్పుడు వచ్చారు హాస్పిటల్ నుంచి?
నెల అవుతుంది సార్ అక్కడికి వచ్చి.
ఇతనికి వైద్య చికిత్స నిమిత్తం ఎంత అయింది డబ్బులు మీకు? అతని వైద్య చికిత్స నిమిత్తం?
మేము రిమ్స్‌లో ఉన్నాం అప్పుడు. ఇప్పుడేమో మామూలుగా డాక్టర్ వచ్చేళ్ళకి 2 ఏళ్ళు అవుతుంది ఇంటికి.
2-3 నెలలు రిమ్స్‌లోనే ఉన్నారా? ఏది, మన ఒంగోలు రిమ్స్‌లోనా?
ఒంగోలు రిమ్స్.
ఓకే. అది ఇప్పుడు మీరు మందులు ఎంత అవుతున్నాయని చెప్పారు ఇప్పుడు మీరు?
2000.
2000. మందులకు 2000 అవుతున్నాయా? అంత ఖరీదైన మందులు ఇచ్చారా?
అంటే గాయాలు తొందరగా మానుతాయని ఇచ్చారు సార్.
అబ్బా, ఎక్కడెక్కడ కాలింది?
వీపి.
ఓకే.
పిర్రలు.
ఓకే.
తల, కాలు.
కాలు. నాలుగు చోట్ల షాక్ కొట్టిందా?
నాలుగు చోట్ల సార్.
అయ్యో పాప. ఇతను మామూలుగా ఏం పని చేస్తాడు?
మామూలుగా ఇట్ట కర్రలు కొట్టుకోవటం.
అంటే చిల్ల చెట్లు కొట్టడం అది చేస్తాడా? అంటే ఈత చెట్లా, చిల్ల చెట్లా మామూలుగా?
ఈ సుబాబుల చెట్లు.
సుబాబుల జామాల చెట్లు అనుకుంటాను ఇది.
అట్టాగా.
సుబాబుల జామాల చెట్టు కదా. దాని కూలికి వెళ్తుంటావా?
కూలికి వెళ్తాం సార్.
అవును, దాని కూలికి వెళ్తే 300-400 వస్తుంటాయిగా.
300-400 రావు, పడవు, అంత పడవు సార్. మన బడ్జెట్ని బట్టి ఉంటుంది, జనాన్ని బట్టి.
అవును, కూలికి వెళ్తే డబ్బులు బాగానే వస్తాయి దానికి కూలికి.
కూలీకి డబ్బులు ఏం వస్తాయి సార్? మేము చేసుకుంటేనే వచ్చేది.
లేదా?
అంటే 1000 రూపాయలు, 1000
సుబాబుల్ జామాలని మా బావగారు చేస్తారు. ఆయన కర్ర కొట్టడానికి మేస్త్రి ఒక్కొక్కడికి 500, 600 పంచడం నా కళ్ళతో చూసా మా బా. ఆయన ఏంది అంతలే అంటాడు.
500, 600 అంటే మాకు టన్నేజీ లెక్కలు సార్. అంటే ఎంత టన్నేజీ ఎంత వస్తే అంత. ఒక్కో రోజు 100 రూపాయలు పడచ్చు, ఒక్కో రోజు 200 పడచ్చు, అంతే మా పని.
అంటే అదే పని ఉన్నప్పుడు కొంచెం, ఒక పని లేనప్పుడు ఇది. ఆ పని కూడా ఎప్పుడు ఉండదు. వర్షాకాలం అప్పుడు ఆ పని అసలు ఉండదు అనుకుంటా.
ఉండదు సార్ అసలు పని.
కరెంట్ షాక్ ఎలా తగిలిందమ్మా?
ఉదయం 4 గంటలప్పుడు పనికి వెళ్ళాడు సార్ ఆయన. మేము ఇంకా అన్నం వండుకొని వెనక్కి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు తగిలింది.
కర్ర కొట్టడానికి వెళ్తుంటారా వీళ్ళు?
వాళ్ళు ముందెళ్ళి కర్ర చెట్లు పడేస్తే ఇంక మేము చెక్కుడేస్తాం వెనకెళ్ళి.
అంటే ఇప్పుడు ఆ చీకట్లో మీకేం కనపడలేదంటారా, అంతేనా?
అవును.
ఆ చిమ్మ చీకట్లో ఏం కనపడలేదంటారా?
మళ్ళీ మీరు షాక్ కొట్టి పడేటప్పుడు మిమ్మల్ని ఎవరు చూసుకున్నారు మీకు?
మేమే వచ్చాం సార్, వెనక ఎత్తుకులాడుకుంటూ వచ్చాం.
పక్కనే ఎవరు లేరా?
ఎవరు ఇంకొక ఆయన ఉన్నాడు.
ఎప్పుడు చూసుకున్నారు? షాక్ కొట్టిన ఎంతసేపటికి ఏమైనా చూసుకున్నారు?
మేము ఒక అరగంటకి వెళ్ళాం సార్ ఆడికి.
హ?
అరగంటకి 7 గంటలప్పుడు వెళ్ళాం సార్. పొగులు 7 గంటలప్పుడు పోయాం సార్ మేము. అన్నాలు వండుకొని క్యారేజీలు ఎత్తుకుని వెళ్ళాము. అప్పుడు చూసాం. అప్పుడు చూస్తే ఎట్టాగ పడిపోన్నారు. పడిపోయింటే
అప్పుడు దాకా ఇతను ఒంటరిగా ఒక్కనే పడి ఉన్నాడు అప్పుడు దాకా?
ఇద్దరు సార్.
అంతే కదా?
ఇద్దరు. ఒక ఆయన స్పాట్లోనే చనిపోయాడు.
అతనికి అన్నదమ్ములు ఎవరు లేరా? అన్నదమ్ములు?
అన్నదమ్ములు ఎవరు సార్?
అన్నదమ్ములు ఎవరు లేరా?
ఎవరు లేరు.
ఇతను ఒక్కడే మీకు అబ్బాయా? ఇతను ఒక్కడే మీకు అబ్బాయి. ఇంక ఇతనికి అక్క కానీ తమ్ముడు చెల్లెలు కానీ ఇంకా?
ఎవరు లేరు సార్.
ఒక్కడే ఒక కొడుకు మీకు. అందుకని ఇతనికి ఇలా ప్రమాదం జరిగిన వెంటనే తీసుకొచ్చి మీ దగ్గర పెట్టుకున్నారు, అంతేనా? ఆహా. మరి ఇతను తీసుకొచ్చి పెట్టుకున్నప్పుడు పిల్లలు చదువు పోద్ది కదా, పిల్లల చదువు.
అబ్బాయిలకు కూడా కష్టం అవుతుంది సార్, చదువుకి కష్టం అవుతుంది, పిల్లకాయల చదువులకి కష్టమే, మాకు తినటానికి కష్టం, అన్నిటికీ కష్టమే.
అలాంటప్పుడు ఎట్లా? మీదే ఇందాక మాట్లాడేటప్పుడు మీదే ఊరు అని చెప్పావు ఇందాక.
మేము కుర్తి వెళ్ళిపోయాం. చీమకుర్తి అంటే ఇంకా డబ్బులు తీసుకుంటాం వాళ్ళ దగ్గర, ఇంకా ఆడికి వెళ్ళి కాపురాలు ఉండాలి. పుట్టు స్థలం ఏమో ఇదే.
పిల్లలు చదువు ఆపమాకండి. మీరేమైనా చదువుకున్నారా? మీరేమైనా చదువుకోలే? మీలో చదువుకోవడం చాలా తక్కువ. మీరంతా పనులకి వెళ్ళటమే అలవాటు పడ్డారు. చదువుకుంటే మంచి జీవితం, మంచి ఉద్యోగాలు, అవన్నీ మీకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. మీకు అక్షరాస్యత తక్కువ ఉంది. మీకు అక్షరాస్యత, మీకు కనీసం ఆధార్ కార్డులు అయినా ఉన్నాయా మీకు?
అవును సార్.
ఆధార్ కార్డులు ఉన్నాయి. ఒంగోలులో ఉండే ఒకటి కాలనీ, మీ కాలనీ సేమ్ కాలనీ. అక్కడ ఆధార్ కార్డు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అడిగితే మీకు ఆధార్ కార్డులు అయినా కనీసం ఉన్నాయి. పింఛన్ ఎవరు వచ్చింది మీలలో? పింఛన్ మీకు?
ఎవరికి రాదు.
వృద్ధ పింఛన్ రాదా? పింఛన్ అసలు ఏం లేదు. మరి మీకు సంపాదన ఎలా, ఏం పట్టుకొస్తారు మీరు బజార్కి వెళ్ళి?
ఏం లేదు సార్ మాకు.
మీరు కూడా అదేనా? మీరు కూడా చెట్లకి వెళ్తుంటానా?
ఉన్న రోజు తింటాం, లేని రోజు పస్తులు పండుకోవటమే సార్ మేము.
అంటే కాదు, నేను చెప్పేది అర్థమైంది. ఇప్పుడు మీరు సుబాబుల్ జామలు చెట్లకి వెళ్ళి బాగుంది. మీ ఒక కులంలో ఇలా మీ ఒక ఇది ఉంటుంది కదా, మీ కుల వృత్తి అని ఒకటి ఉంటుంది కదా. అంటే ఇప్పుడు సపోజ్ ఎలికలు పెట్టేవాళ్ళు ఎలికలు, బుడబుక్కలు పెట్టేవాళ్ళు ఇలా ఉంటారు కదా. అలా మీ కుల వృత్తి ఏంటి అని అడుగుతున్నాను నేను మామూలుగా. మీ కుల వృత్తి.
మా కులం వృత్తి ఇదే సార్, పోవటం, కట్లు కొట్టుకోవటం, ఇదే పని సార్ మాకు, ఇంకేం.
అంటే ఏ పని దొరికితే ఆ పని చేస్తారా?
ఏ పని దొరికితే
అంతే, లెక్క ప్రకారం ఏ ప్రకారం దొరికితే ఆ పని చేస్తారు ఇంకా, అంతే కదా? ఆ పూటకి తిండికి రావటానికి ఏ పని చేసి కష్టపడి సంపాదించుకొని తింటాం, అంతవరకే. సరే, ఇప్పుడు ఇతను మా దగ్గర నుంచి ఏం సాయం కోరుతున్నాడు? ఇప్పుడు ఇతను ఏం కావాలని కోరుతున్నాడు? మన దగ్గర నుంచి ఏం సాయం కోరుతున్నాడు?
కొంచెం ధనం మీరు మీ చేతిలో కలిగినంత వరకు ఏదో ఒక సాయం చేయండి సార్ మాకు. పిల్లల చదువు గురించి, ఆయనకి మందుల ఖర్చులకి అట్లాగా.
పింఛన్ అంటే రాదమ్మా. పింఛన్ ఎలా వచ్చింది? పింఛన్ అతనికి వికలాంగులు అంటే శాశ్వత వికలాంగతం ఉంటే పెన్షన్ వచ్చింది 6000. శాశ్వత వికలాంగతం అంటే ఏంటి? అతను నడవలేని పరిస్థితిలో, లేకపోతే ఫ్లోర్ వాకర్ అంటే కాళ్ళు రెండు పాకుతూ ఉంటాం, అలా వాటి మీద అయితే పెన్షన్ వచ్చింది. ఇప్పుడు ఇతను కరెంట్ షాక్ కొట్టింది. ఇప్పుడు చిన్నగా నడుస్తున్నాడు ఇతను, కానీ ఇతను ఇంకా పూర్తిగా బాగా మనిషిగా నడుస్తాడా నడవడా ఇవన్నీ తెలియాలంటే కనీసం ఇంకా 3-4 నెలలు తెలిసిద్ది. ఇంకా 3-4 నెలలు పెట్టేసి ఇతను ఏమైనా డిస్క్ అంటే వెన్నుపూస లాంటిది ఏమైనా దెబ్బతిండి ఇంకా ఇతను నడవలేడు, మంచానికి పరిమితం అంటే అప్పుడు మీకు పింఛన్ 6000 వచ్చింది. అప్పుడు అప్లికేషన్ పెట్టి ఇవన్నీ కొంచెం ప్రొవిజన్ ఉంటుందండి, ప్రొవిజన్స్ ఉంటుంది. ఇవన్నీ పెట్టుకుంటే అప్పుడు మీకు అప్లికేషన్ పెన్షన్ వస్తుంది. అంతేగాని ఇప్పుడు కరెంట్ షాక్ తగిలారు, 3 నెలలు హాస్పిటల్ ఉండొచ్చాను, ఇప్పుడు పెన్షన్ కావాలంటే రాదు. అదే మీకు అక్షరాస్యత తక్కువ, దాని గురించి తెలియట్లా. పెన్షన్ ఎందుకు వచ్చింది ఎందుకు రాని విషయం మీకు తెలియట్లేదు అది. అందుకని ఆ అబ్బాయి అతని పింఛన్ విషయం నేనేం చేయలేను. పింఛన్ విషయం అతను 3-4 నెలల తర్వాత కూడా అతను నడవలేక ఏమైనా ఇబ్బంది ఉండి ఉంటే చెప్తే అప్పుడు మళ్ళీ రిమ్స్ హాస్పిటల్కి వస్తే మాకు సూపరింటెండెంట్ తెలుసు, రిమ్స్ హాస్పిటల్ డాక్టర్ అంతా మాకు తెలుసు ఒంగోలులో. ఆ డాక్టర్ దగ్గర ఉండి చూపిస్తాను. అతను నడవలేకపోతే అప్పుడు ఇంకా అతను వికలాంగత ఉండి నడవలేడు, మంచానికే పరిమితం అని అప్పుడు రిమ్స్ సూపరింటెండెంట్ ఏమైనా చెప్తే అప్పుడు మీరు సదరం కాడికి వెళ్ళి అతనికి మెడికల్ రిపోర్ట్లు అన్నీ చూపించి అతనికి సదరం కార్డు ఇప్పించి అప్పుడు పెన్షన్ ఇప్పించే ఏర్పాటు మేమే చేస్తాం మీకు. అర్థమైంది పూర్తిగా అని చెప్పిందే? అది ఏం అర్థమైంది చెప్పు.
ఇప్పుడైతే పింఛన్ అయితే రాదు ఆయనకి. పింఛన్ ఆయనకు బాగా గాయం నడవలేడు అనే స్థితిలో అయితే ఇస్తారు పింఛను. ఇంకా అంతే సార్.
అంతే తెలుసు, ఇంకా పింఛన్ మాత్రం కావాలి. అలా అంటే ఎట్టమ్మా? సరే ఓకేలే వదిలిపెట్టేసి. కానీ ఇవన్నీ కాదు, ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఇతనికి వీల్ చైర్ కూడా తీసుకొచ్చా. వీల్ చైర్ కూడా తీసుకొస్తే అతను వీల్ చైర్లో కూర్చోలేని అంటున్నారు మీరు. వీల్ చైర్ ఇప్పుడు వీల్ చైర్ నేను శాశ్వత వికలాంగులకే వీల్ చైర్ ఇస్తాను అనమాట. అందుకని ఆ వీల్ చైర్ కూడా ఇప్పుడు అతనికి అవసరం లేదు, కింద కూర్చుంది కాబట్టి. ఇప్పుడు వీల్ చైర్ ఇచ్చినా ఇతను 3-4 నెలల తర్వాత వీల్ చైర్ పనికిరాదు అంటే అప్పుడు నేను కొన్న ఇప్పుడు వీల్ చైర్ శాశ్వత వికలాంగులకి ఎవరికైనా ఇస్తాను. మీకు వీల్ చైర్ ఇచ్చి 5,000 ఇద్దామని వచ్చాను, అందుకని ఈ 5,000 మీకు ఇస్తాను ఖర్చులకి, పరిస్థితి ఖర్చులకి ఇస్తాను, అదే పరిస్థితి. ఓకేనా? చేత పిచ్చిందా?
ఇదొక్కటే ఇచ్చారు అంతే.
అదొక్కటే.
ఇంకా మెడిసిన్ రిపోర్ట్లు అది ఇది ఇచ్చేది ఇంకేమి ఇవ్వలా?
ఇవ్వలేదు సార్.
డిశ్చార్జ్ అంటే మీరు జాయిన్ అయినట్టు, మళ్ళీ మీరు డిశ్చార్జ్ అయినట్టు ఆ డేట్ ఇచ్చారు.
అంతే.
మీరు 7వ తేదీ 5వ నెల 2025, అంటే మే నెలలో మీరు అక్కడ జాయిన్ అయ్యారు.
అవును సార్.
వీళ్ళు మీరు డిశ్చార్జ్ చేసిందే మీకు 6వ నెలలో డిశ్చార్జ్ చేశారు, అంతేనా? అంటే మీరు హాస్పిటల్ ఒక నెలే ఉందే మీరు హాస్పిటల్లో?
కాదు సార్, నెల 15 రోజులు.
మరి ఇక్కడ ఒక నెల చూపించింది డిశ్చార్జ్, ఒక నెల చూపిస్తుంది.
ఒక నెల చూపిస్తుంది.
ఏంటి? దా, దగ్గర రా. భయపడుతుంది.
వాళ్ళ నాన్నకెళ్ళి చూసి భయపడుతుంది.
ఇదిగో, స్వీట్.
గాయాలు చూసి.
వద్దులే. వద్దులే, తింటావా? తింటావా? వద్దులే, తినొద్దు, జలుబు చేస్తుంది. తింటావా? ఓకే. ఇలా రా, ఇలా. తింటావా? తినకూడదా? తినొచ్చా? తినొచ్చా? ఇదిగో అమ్మా. ఏమైనా తింటావా? తినొచ్చా? ఈ 5,000 చిన్న సహాయం అంతవరకే. ఈ సహాయం చేసిన అతను రాజ్ కుమార్ కనపర్తి. ఏం పేరు చెప్పమ్మా, ఆయన పేరేంటి?
రాజ్ కుమార్ కనపర్తి.
రాజ్ కుమార్ కనపర్తి.
కనపర్తి.
ఆయన ఇచ్చాడు ఈ 5,000. మీ ఒక దీన పరిస్థితి చెప్తే సరే ఖర్చులకి ఇవ్వండి, ప్రస్తుతానికి ఉంటా అని చెప్పి ఇచ్చాడు. దాంతో చిన్న సాయమే, దయ్యిన వాడికి అంతకుమించి ఏం చేయను. ఓకేనా? ఇదిగో శనగ ముద్దలు తిను, సరిపోయింది. సరే అమ్మా, ఉంటాను అయితే. ఓకే, బాయ్. ఉంటాను, బాయ్ పిల్లలు.
టాటా చెప్పు.
ఫోన్ ఆపు. <laughs> Okay, bye.